ప్రజెంట్ సర్పంచ్, మా పశువుల గ్రామ సర్పంచ్గా ఉన్నాను. మరి ఈరోజు దళిత బహుజన సంక్షేమ సంఘం మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ర్యాలీలో భాగంగా మన మాచర్లపట్నంలో మరి మన పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా గారి పేరు పెట్టాలని నినాదంతో ఒక పెద్ద ర్యాలీ జరుపుకోవడం జరిగింది. మరి ఈ ర్యాలీలో భాగంగా మరి గుర్రం జాషువా గారు కుల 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 కులంత కుల వేదాంతాలకు మరియు వ్యతిరేకతకు భాగంలో ఆయన కొన్ని కవిత్వాలు రాశారు. ఆ కవిత్వంలో ఆయనకి కవి కోకిల, నవయుగ కవి చక్రవర్తి అలా ఎన్నో బిరుదులు వచ్చాయి. మరి ఆయన ఒక దళిత కుటుంబంలో పుట్టి ఆయన మన రాష్ట్రానికి మరి దేశవ్యాప్తంగా కూడా కొన్ని కొన్ని ఆయన గానాలతో ఎన్నో కార్యక్రమాలు జరిపి అందరికీ ఒక మార్గదర్శిగా ఉన్నారు. మరి ఆయన మన పల్నాడులో పుట్టినందుకు మన గుంటూరు జిల్లాలో భాగంగా విడిపోయినటువంటి నర్సాపేటలో పల్నాడు కేంద్రంగా చేశారు. కనుక మరి ఆయన మన పల్నాడు జిల్లాకి అతి తక్కువలో అతి దగ్గరలో ఉన్నటువంటి మహాకవి కాబట్టి ఆయన పేరు పెట్టాలని చెప్పి మన ప్రజా సంఘ ఆధ్వర్యంలో నేను డిమాండ్ చేస్తున్నాను.